Post office అందించే అనేక ప్రభుత్వ పొదుపు పథకాలలో ప్రావిడెంట్ ఫండ్ ఒకటి. అది చాలా ప్రజాదరణ పొందిన నమ్మదగిన పథకం. ఈ స్కీమ్ అద్భుతమైన దీర్ఘకాలిక వడ్డీ రేట్లను అందించడమే కాకుండా పన్ను ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఆ వివరాలు తెలుసుకోబోయే ముందు నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఎవరైనా మీరు కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా ప్రతి వీడియో మేము చేసేది ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇకపోతే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే మంచి అద్భుతమైనటువంటి పెట్టుబడిని మీకు పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాం కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పోస్ట్ ఆఫీస్ అందించే అనేక ప్రభుత్వ పొదుపు పథకాల్లో provident fund, public provident fund PPF చాలా ప్రజాదరణ పొందిన నమ్మదగిన పథకం. ఈ స్కీమ్ అద్భుతమైన దీర్ఘకాలిక వడ్డీ రేట్లను అందించడమే కాకుండా పన్ను ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీరు స్థిరంగా పెట్టుబడి పెడితే ఈ పథకం మిమ్మల్ని లక్షాధికారిని కూడా చేయగలదు. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ దీర్ఘకాలికంగా మంచి రాబడిని అందించడమే కాకుండా అద్భుతమైన పన్ను ఆదాను కూడా అందిస్తుంది. 15+5+5 పెట్టుబడి వ్యూహాన్ని అనుసరించడం వల్ల 25 సంవత్సరాల్లో 1.3 కోట్ల కార్పస్ను సృష్టించవచ్చు. ఈ మొత్తం సుమారు 61,000 సాధారణ నెలవారీ ఆదాయాన్ని ఆర్జించగలదు. పీపీఎఫ్ ప్రస్తుతం 7.1% వార్షిక వడ్డీ రేటును అందిస్తుంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టడం వలన ఆదాయపు పన్ను చట్టంలోకి సెక్షన్ 80C కింద 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది. అంటే పెట్టుబడి, పన్ను రెండు ఆదా అవుతాయి. ఒక పెట్టుబడిదారుడు ప్రతి సంవత్సరం 1.5 లక్షలను 15 సంవత్సరాల పాటు డిపాజిట్ చేస్తే మొత్తం పెట్టుబడి 22.5 లక్షలు అవుతుంది. 7.1% వడ్డీ రేటుతో ఈ మొత్తాన్ని 15 సంవత్సరాల తర్వాత 40.68 లక్షలకు పెరుగుతుంది. ఇందులో 18.18 లక్షల వడ్డీని కూడా కలిగి ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ మొత్తాన్ని తదుపరి 5 సంవత్సరాలకు ఎటువంటి కొత్త పెట్టుబడులు పెట్టకుండా ఖాతాలో ఉంచితే అది 57.32 లక్షలకు పెరుగుతుంది. 16.64 లక్షల వడ్డీ కూడా వస్తుంది. మీరు దీన్ని మరో 5 సంవత్సరాలు పెరగడానికి అనుమతిస్తే మొత్తం నిధి 80.77 లక్షలకు చేరుకుంటుంది.
అదనంగా 23.45 లక్షల వడ్డీ వస్తుంది. అయితే మీరు మొత్తం 20 సంవత్సరాలు ప్రతి సంవత్సరం 1.5 లక్షలను పెట్టుబడి పెట్టడం కొనసాగిస్తే మీ మొత్తం నిధి 1.3 కోట్లకు చేరుకుంటుంది. ఇలా మీరు కోటీశ్వరులు అయిపోవచ్చు. నెలకు 61,000 పెన్షన్ లాంటి ఆదాయం. మీరు ఈ నిధిని 20 సంవత్సరాల తర్వాత కూడా మీ ఖాతాలో ఉంచితే 7.1% వడ్డీని సంపాదిస్తూనే ఉంటుంది. ఈ రేటు ప్రకారం మీరు వార్షికంగా 7.31 లక్షల వడ్డీని పొందుతారు. అంటే నెలకు సుమారు 60,941 రూపాయల ఆదాయం. ముఖ్యంగా మీ అసలు నిధి 1.3 కోట్లు సురక్షితంగా ఉంటుంది. ఎవరైనా ఎప్పుడైనా పీపీఎఫ్ పథకంలో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. ఇది పిల్లలు, ఉద్యోగులు, వ్యాపారులు, యజమానులకు అనుకూలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. మీ నుంచి కోరుకున్న ఒక చిన్న సపోర్ట్ కేవలం సబ్స్క్రైబ్, లైక్, షేర్ మాత్రమే. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, please do subscribe.